Telugu తమ్ముళ్ల పసుపు పండుగ mahanadu. ఈ మహానాడును తెలుగుదేశం పార్టీ కన్నుల పండుగగా జరుపుకుంటుంది. టీడీపీ వ్యవస్థాపకులు మాజీ సీఎం దివంగత నేత నందమూరి తారక రామారావు పుట్టినరోజును పురస్కరించుకుని tdp mahanadu కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటుంది. ఈసారి మే 27 నుంచి 29 వరకు 3 రోజుల పాటు వైఎస్ఆర్ కడపలో మహానాడును నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా mahanadu భోజనాల మెను సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. టిఫిన్స్లో ఇడ్లీ దగ్గర నుండి మధ్యాహ్నం భోజనంలో గోంగూర మటన్ వరకు మెనూను ఓసారి పరిశీలిద్దాం. mahanadu ఎప్పుడు నిర్వహించినా ఈ కార్యక్రమానికి వచ్చిన పార్టీ నేతలు, కార్యకర్తలు అందరికీ పసందైన వంటలతో కడుపు నింపి పంపుతారు. అంతేకాదు, ప్రతి మహానాడుకు భోజన ఏర్పాట్లు అదిరిపోతాయి. ఈసారి కూడా మెను అదిరిపోయిందంటున్నారు. 22 రకాల వంటకాలతో కూడిన మెను భోజన ప్రియులను నోరూరిస్తున్నాయి. mahanadu మెనూలో ఎన్నో వెరైటీ వంటకాలు ఉన్నాయి. ఏదీ లేదు అనే వంక లేకుండా అన్ని రకాల వంటకాలు సిద్ధమయ్యాయి. ఇక అల్పాహారం విషయానికి వస్తే ఇడ్లీ, వడ, పొంగల్, చట్నీ, సాంబార్, కారం పొడి, నెయ్యి, టీ ఇస్తున్నారు. ఇకపోతే మధ్యాహ్నం భోజనం కింద 22 రకాల వంటకాలు ఉన్నాయి. టమాటా రైస్, కొబ్బరి అన్నం, వెజ్ పలావ్, పుల్కా, చపాతీ, సొరకాయ పప్పు, తెల్ల అన్నం, టమాటో కాజు ములక్కాయ, గుత్తి వంకాయ మధ్యాహ్నం భోజనంలో అందించబోతున్నారు. వెజ్ మాత్రమే కాదు, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కాజు చికెన్ కూర, గోంగూర మటన్, కోడిగుడ్డు మసాలా, ఉలవచారు, రసం, పెరుగు, అప్పడాలు, ice cream, cake, cool drinks, pan కూడా అందిస్తున్నారు.